Welcome to Rajiya Begum channel friends. Sehri చేస్తున్నాను, నేను ఉపవాసం చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, వంకాయ కూర, కారం, రోటీస్, పెరుగు, చాయ్. చాయ్ తాగుతున్నా ఫ్రెండ్స్ నేను. అన్నం తిన్నా. మా వారి కొరకు వంకాయ వంకాయ కర్రీ రెసిపీ చేశాను ఫ్రెండ్స్, చూడండి తప్పకుండా. సైరీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఎక్కడిదక్కడ చదువుకొని కొద్దిసేపు నమాజ్ చదువుకొని కొద్దిసేపు పండుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, సైరీ తర్వాత ఏ పనులు ఉంటాయి నేను క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ వీడియోలో కలుద్దాం. రేపు ఉదయం మళ్ళీ వీడియోలో కలుద్దాం. Okay, bye, see you.